ఇప్పుడు ఏమైపోతుంది అంటే అది నువ్వు మోటివేషన్ ఇస్తావు అంటే people wait for a chance to criticize అనిపిస్తుంది. You are motivating people, but what are you doing?
హ్మ్.
ఇప్పుడు మనము చిన్న పిల్లలకు ఒక సలహా ఇస్తాం and it it might not be suitable to us. నాకు అది సూటబుల్ కాకపోవచ్చు at my age. If I'm talking to a person who is fifteen years old, if I tell him like, అరే ఈ ఏజ్లో కొంచెం మంచిగా చదువుకోవాలి, ఈ ఏజ్లో కరెక్ట్ ఉండాలి, అది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకో, థర్టీ ఇయర్స్ ఏజ్ అనుకో, అది వర్తించదు అది. సో you can't, ఇప్పుడు that person can't come and question me saying that నువ్వేం చదువుకోమంటున్నావు, నువ్వేం క్రికెట్ ఆడుకుంటున్నావు అంటే I'm done with that phase.
Yeah!
So when it comes to Ram Gopal Varma గారి ఇంటర్వ్యూస్ చూసినప్పుడు కూడా నాకు అదే అనిపిస్తుంది. చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, అరే ఇట్లా ఎంజాయ్ చేయాలి. But what did he do at an age of twenty one, twenty two?
yeah!
He's he's been a director. అరే శివ సినిమా తీసిండు అంటే ఎంత స్ట్రగుల్, ఇప్పుడు ఏం ఎంజాయ్ చేస్తున్నాడో అది అప్పుడు చేసి ఉండడు కదా.
హ్మ్.
అదే ఒక ట్వంటీ వన్ ఇయర్స్, ఒక నైన్టీన్ ఇయర్స్ పిల్లోడు చూసి అరే have to lead a life like Ram Gopal Varma అంటే he has not led a life like what he's trying to tell you now.
హ్మ్. హ్మ్.
ఒక నాకు ఒక దగ్గర అడిగిండ్రు నాగార్జున యూనివర్సిటీలో ఇక్కడ రామ్ గోపాల్ వర్మ ఎంజాయ్ చేయండి, చదువులొద్దు ఏమొద్దు, చిల్ చేయండి అని చెప్పిండట.
హుహు.
అందరూ ఎగ్జైట్ అయ్యి విజిల్స్ వేసిండ్రు. రామ్ గోపాల్ వర్మ సమాజానికి ఏం చెప్తున్నాడు అని నాకు ఒక ఇంటర్వ్యూవర్ అడిగి, నేనన్నా రామ్ గోపాల్ చెప్తున్నాడు కరెక్టే, మనకు మనం ఆలోచించాలి కదా.
హ్మ్.
అవును రామ్ గోపాల్ వర్మ ఏజ్ వచ్చినప్పుడు కరెక్టే మీరు అన్నట్టు చేయండి.
హ్మ్.
ఆయన ఎంత స్ట్రగుల్ అయ్యి ఎంత గోల్ ఓరియంటెడ్ ఉండి ఆయన ఎంతమందిని కన్విన్స్ చేసి అక్కడ అమితాబ్ బచ్చన్తో సినిమాలు తీసిండు, అమీర్ ఖాన్తో తీసిండు, నాగార్జునతో తీసిండు, వెంకటేష్తో తీసిండు, శ్రీదేవితో తీసిండు. It's not an easy thing.
Yeah!
అంటే he might be so focused, అంతా చేసి అంత అంత సక్సెస్ అయిపోయి మొత్తం పాన్ ఇండియాని ఇప్పుడు అంటున్నాం. కానీ ఆయన అప్పుడే ఒక తెలుగోడు పోయి అక్కడ సర్కార్ సర్కార్ రాజు రంగీలా తీస్తుంటే అందరికీ ఏం జరుగుతుందో అర్థం కాదు.
Exactly. yeah!
So he has done all right things in his life. And now when he's asking people to do this, or he's not even asking people to do, I will do this అంటున్నాడు. అందరు అరే మనం కూడా అట్లా చేయాలనుకుంటున్నారు.
అంతే. ఆ!
అరే he he has his own way of leading life.
Age matters. హ్మ్.
So నాకు అదే అనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
Yeah!
ఇప్పుడు డాడీ వచ్చి సిగరెట్ తాగకరా అని కొడుకు చెప్తే నువ్వు తాగుతున్నావు కదా అన్నట్టే ఉంటుంది.
హ్మ్.
So he at his age కరెక్టే, సిగరెట్ మానేసి చెప్పారు. గాంధీజీ చెప్పినట్టు teach only, preach only, ఏమంటారు, when you practice అన్నట్టు కరెక్టే అది.
When you when you practice. హ్మ్.
బట్ ఎట్ టైమ్స్ ఏమవుతుందంటే జెండర్ డిఫరెన్సెస్ ఉంటాయి, ఏజ్ డిఫరెన్సెస్ ఉంటాయి, and you can't every time say you can అని కాదు, but at least you get that mature maturity or you you know what is right, what is wrong.
settle కూడా లైఫ్‌లో ఒక్క settle అయిన తర్వాత you can do. Not not about smoking. హ్మ్.
Not an age of fifteen or sixteen, you don't even know కదా, you only feel like you know everything.
yeah! హ్మ్.
But హానెస్ట్గా ఆ ఏజ్లో మనం కూడా తిరిగి చూసుకుంటే అప్పుడు అన్నీ తెలుసు అన్నట్టు బిల్డప్ ఇస్తాం, కానీ అప్పుడు ఏం తెలియదని ఇప్పుడు తెలుస్తుంది.
<chuckles>